పాకిస్తాన్ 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 ఉగ్రవాదుల
మన పుట్టపాక గ్రామంలో మొన్న జరిగినటువంటి కాశ్మీరీ పహల్గామ దాడిలో మన హిందువులని ఊచకోత కోసిన ఉగ్రవాదులని కఠినంగా శిక్షించాలని, వారి ఆత్మలకు, మన హిందువుల ఆత్మకు మనశ్శాంతి జరగాలని మన పుట్టపాక గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగింది. ఈ యొక్క ఉగ్రదాడిని ఖండిస్తూ మనకు అన్ని రకాల దేశాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. కానీ మన దేశంలో ఉన్న కుక్కలు, మన దేశంలో ఉన్న పాకిస్తాన్ కుక్కలు, సెక్యులర్ కుక్కలు, వీళ్ళు మన హిందుత్వం మీద లోపల ఎంతో కసి పెట్టుకొని మన దేశంలోనే ఉండి మన దేశం తిండి తింటూ మన ఉగ్రదాడి జరిగినటువంటి దాని గురించి కూడా ఏ ఒక్క పార్టీ, కాంగ్రెస్ పార్టీ కానీ, కమ్యూనిస్టు పార్టీ కానీ, ఏ ఒక్క పార్టీ అయినా అందరు సెక్యులర్ పార్టీలుగా ఉండి మన హిందూ ధర్మాన్ని, మన హిందూ దేశాన్ని, మన భారతదేశాన్ని వాళ్ళు అవమానపరిచే విధంగా మొన్న జరిగినటువంటి వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకొచ్చి మన బీజేపీ ముందర పెడితే అన్ని రకాల పార్టీలు ఏకమై మన చట్టాన్ని తీసుకొచ్చిన బీజేపీ గవర్నమెంట్ని నిందించడం జరిగింది. దానికి తోడుగా వీళ్ళు వక్ఫ్ బోర్డు చట్టాన్ని వాళ్ళ సొంత చట్టంగా తీసుకొస్తే కూడా ఎవరు కూడా దాని గురించి ధర్నా చేయలేదు. కానీ మొన్న వక్ఫ్ బోర్డు చట్టానికి మనం మద్దతు తెలిపితే మన హిందువులు ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసి మద్దతు పలకడం జరిగింది. కానీ మొన్న కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి అంటే ఉగ్రదాడి అది భారతదేశం మీద జరిగింది కాదు, హిందువుల మీద జరిగింది. హిందువులని అంతం చేయాలి, లవ్ జిహాద్, రకరకాల జిహాదులు తీసుకొచ్చి ముందరికి మనం భారతదేశంలో ఉన్నటువంటి హిందుత్వాన్ని అణిచివేయాలని చూస్తున్నారు. కానీ కొన్ని వేల సంవత్సరాల నుంచి మొఘళ్ళ కానిచ్చే కానీ, మరి చూసినటువంటి ఔరంగజేబే కానీ, ఇటువంటి రాక్షసులు, ముస్లిం రాక్షసులు ఎంతమంది వచ్చినా కూడా ఒక 2000 సంవత్సరాల నుంచి 3000 సంవత్సరాల నుంచి మన హిందూ ధర్మం మీద ఇటువంటి అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. అయినా కూడా మన హిందుత్వం ఇప్పటి వరకు 80 నుంచి 90% ఉంది, మన భారతదేశంలో మాత్రమే ఉన్నది. అదే పాకిస్తాన్లో ఉన్న హిందువులు మైనార్టీలు అయినారు, బంగ్లాదేశంలో ఉన్న హిందువులు మైనార్టీలు అయినారు. అందరినీ హత్యలు అత్యాచారాలు చేసి వాళ్ళ మతంలోకి మార్చుకోవడం తప్పించి ఈ ఉగ్రవాదులకు, తాలిబన్లకు వేరే పని లేదు. మన హిందువులని వారు లోపరుచుకొని బెదిరించి హత్యలు చేసి వాళ్ళు మత మార్పిడి చేసుకొని మన హిందూ ధర్మాన్ని వెనుక కొట్టాలని చూస్తున్నారు. ఇంకా ఎంతమంది మొఘళ్ళు వచ్చి, ఔరంగజేబులు వచ్చి, ఓవైసీలు వచ్చి, ఎంతమంది తాలిబాన్లు వచ్చి, ఎంతమంది ఉగ్రదాడులు చేసినా కూడా మన హిందూ ధర్మం కోసం ఉన్న రక్షకులు ఆర్ఎస్ఎస్ఏ కానీ, బజరంగ దళే కానీ, వివిధ రకాల సంఘాలు మనకు ఉన్నాయి. మన దేశాన్ని మనం కాపాడుకుంటాం. కానీ ఈ సెక్యులర్ అనే పదాన్ని భారత రాజ్యాంగంలో నుంచి తీసేయాలని ఈ యొక్క పుట్టపాక ర్యాలీ, కొవ్వొత్తుల ర్యాలీలో మేము మా బీజేపీ పార్టీ తరఫున కోరడం జరుగుతుంది. ఇటువంటి చర్యలు జరిగినప్పుడు వాట్సాప్లలోనే కాకుండా, ఫేస్బుక్లోనే కాకుండా రోడ్డు మీదకి ఎక్కి ధర్నాలు చేసి మనకు సపోర్ట్ చేసి.